హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరు ప్రముఖ క్షేత్రాలైన ఆరుపడై వీడులలోని ఒకటైనటువంటి pazhamudircholai Murugan ఆలయాన్ని దర్శిద్దాం రండి. ఈ ఆలయం madurai నగరానికి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో దట్టమైనటువంటి అడవీ ప్రాంతంలో ఉన్నది. ఇక్కడకు చేరుకోవడానికి madurai పెరియార్ బస్ స్టాండ్కు వెళ్ళి నలభై నాలుగవ నెంబరు బస్సు ఎక్కినట్లయితే ఇక్కడికి చేరుకోవచ్చు. టిక్కెట్టు ధర ముప్పై నాలుగు రూపాయలు. మన బస్సు కొండ దిగువ భాగం వరకు మాత్రమే వెళ్తుంది. అక్కడ నుండి దేవస్థానం వారి బస్సెస్ ఎక్కవలసి ఉంటుంది. అక్కడి నుండి ఆ దట్టమైన అటవీ ప్రాంతం ఘాట్ రోడ్లో మూడున్నర కిలోమీటర్లు ప్రయాణించాలి. సుమారు ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. పది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే సోలామలై, అదే pazhamudircholai సుబ్రహ్మణ్య స్వామి kshetram. ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో తమిళ పాండ్యరాజులచే నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయం శివపార్వతుల కుమారుడైన మురుగన్కు అంకితం చేయబడింది. అతను యుద్ధం, విజయం, జ్ఞానం యొక్క దేవుడుగా గౌరవింపబడ్డాడు. మురుగన్ను tamilnadu లో ఎంతో భక్తితో పూజిస్తారు. ఆ ప్రాంతానికి సంరక్షక దేవతగా భావిస్తారు. ఈ ఆలయం పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుంది. ముఖ్యంగా మురుగన్కు అంకితం చేయబడిన స్కందషష్ఠి పండుగ సమయంలో విస్తృతమైన ఊరేగింపులు, సంగీత నృత్య ప్రదర్శనలు జరుగుతాయి. ఇది ఒక పెద్ద పండుగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇది కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ప్రకృతి అందాలతో కూడిన సుందరమైన ప్రదేశం. దట్టమైన అడవుల మధ్య ఉన్న ఈ ఆలయం ఆధ్యాత్మిక అన్వేషకులకు, ప్రకృతి ప్రేమికులకు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అందిస్తుంది. ఈ ఆలయం tamilnadu హిందూ మత మరియు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశాన్ని వల్లీమాతకు పుట్టినిల్లుగా భావిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి arupadaiveedu క్షేత్రాలలో రెండైనటువంటి తిరుపరన్కుండ్రం, ఈ pazhamudircholai madurai నగరానికి చాలా దగ్గరగా ఉంటాయి. madurai ని సందర్శించిన సందర్భంలో ఈ రెండు దేవాలయాలను తప్పక సందర్శించండి. ఈ ఆలయం నుంచి ఒక కిలోమీటరు ముందుకు వెళ్ళినట్టయితే ganga తీర్థం అని వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ ప్రదేశమే. ఇక్కడ తీర్థాన్ని చాలా పవిత్రంగా భక్తులు భావిస్తారు, స్నానమాచరిస్తారు. అక్కడ క్యాన్లు అమ్ముతూ ఉంటారు. ఆ క్యాన్లలో ఈ తీర్థాన్ని నింపుకొని పవిత్రంగా భావించి ఇళ్లకు తీసుకువెళ్తారు. ఈ సోలామలై కొండ దిగువ ప్రాంతంలో పాదాల చెంత azhagarkovil ఉన్నది. మొదటగా ఈ సుబ్రహ్మణ్య స్వామి అళగర్ కోవెల్లో ఉండేవారట. అక్కడ నుండి ఈ పళముదిర్చోలికి తిరుమల నాయక కాలంలో మార్చినట్లుగా చెప్తున్నారు. క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేన సమేతంగా మనకు దర్శనమిస్తారు. ఏడవ శతాబ్దంలో కేరళ రాజైనటువంటి చెమాన్ పెరుమాళ్ ఈ ఆలయానికి శంకుస్థాపన చేసినట్లుగా చెప్తారు. ఈ ఆలయం దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండడం వల్ల ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరున్నర వరకు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఈ మురుగన్ భక్తులకు మానసిక ప్రశాంతతను కలుగజేస్తారని, పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగజేస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రంలో కోతుల బెడద చాలా ఎక్కువగా ఉన్నది. మీ లగేజీ, సెల్ ఫోన్లు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇవండి మా మురుగన్ క్షేత్ర దర్శన విశేషాలు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములతో మీ పురుషోత్తం.